హాయ్, హలో, నమస్తే. బాక్సాఫీస్ దగ్గర రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను సంక్రాంతి బరిలో కొన్ని ఆసక్తికర చిత్రాలు రిలీజ్ కానున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో అయితే సంక్రాంతికి సంబరాలు అయితే సిద్ధమవుతున్నాయి. ఈ పండగ సందర్భంగా థియేటర్లో రిలీజ్ కాబోయే మూవీస్ ఏంటో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పొలిటికల్ యాక్షన్ థ్రిల్లర్ గా మన ముందుకు రాబోతుంది గేమ్ చేంజర్. కడుపు నిండా వంద ముద్దలు తినే వేణుకు ఒక్క ముద్ద వదిలేస్తే దానికి వచ్చిన నష్టమేమీ లేదు అంటున్నాడు రామ్ చరణ్. ఆయన కథానాయకుడిగా శంకర్ దర్శకత్వంలో రూపొందుతున్న political action thriller Game Changer మూవీలో కియారా అద్వాని కథానాయికగా, రాజు నిర్మాతగా సంక్రాంతికి ఈ మూవీ ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సంవత్సరానికి తెలుగు మొదటి చిత్రం కూడా ఇదే. ఈ మూవీలో రామ్ చరణ్ మూడు విభిన్నమైన గెటప్ల్లో కనిపించనున్నాడని, అవినీతి రాజకీయ నాయకులకి ఓ కలెక్టర్కు జరిగే యుద్ధమే ఇదని చిత్ర కథ అని ప్రచార చిత్రాలు చూస్తే తెలుస్తుంది. అయితే శంకర్ సినిమాలో ఉండే బలమైన ఫ్లాష్ బ్యాక్ ఇందులోనూ కూడా కనిపించనుంది. ఏంటనేది తెరపైనే చూడాలి. భారీ తారాగణంతో నాలుగు వందల కోట్లకు పైగానే బడ్జెట్ తో తెరకెక్కిన ఈ మూవీ జనవరి పదిన థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే కోలీవుడ్ మూవీ వనంగన్ మంచి యాక్షన్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ అరుణ్ విజయ్, రొప్పు ప్రశాంత్ ప్రధాన పాత్రలు పోషించగా మూవీకి బాల రచన సహ నిర్మాతగా అలాగే దర్శకత్వం కూడా వహించారు. మూవీ జనవరి పది నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. మరో తమిళ మూవీ మద్రాస్ కరణ్. ఇద్దరు అపరిచితుల మధ్య ఒక చిన్న వాదన జీవితాన్ని మార్చేసే సంఘటనగా మారుతుంది. మరి ఆ సంఘటన ఏమిటి, వాళ్ళు ఎలా మారారు అన్నదే కథ. ఈ మూవీలో గీతా కైలాష్, షేక్ మెగన్, ఐశ్వర్య దత్త ముఖ్య పాత్రలు పోషించగా వాలి మోహన్ దాస్ ఈ మూవీకి దర్శకత్వం వహించారు. మంచి ఫ్యామిలీ ఎమోషనల్ తో తెరకెక్కిన ఈ మూవీ జనవరి పది నుండి ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే హాలీవుడ్ మూవీ నోస్ఫెరాటు రబ్బర్ ఎగ్రాన్స్ రచించి దర్శకత్వం వహించిన ఈ మూవీ అమెరికా గ్రోతి భయానకర చిత్రం ఇది. పంతొమ్మిది వందల ఇరవై రెండు నిశ్శబ్ద చిత్రానికి నోస్ఫెరాటుకి రీమేక్. ఇది బ్రామ్ స్టోకర్ యొక్క పద్దెనిమిది వందల తొంభై ఏడు నవల డ్రాకులా నుంచి ప్రేరణ పొంది ఈ మూవీలో బిల్ స్కోట్ గార్డ్ టైటిల్ రోల్ పోషించగా నికోలస్ హౌల్ట్ మరియు లిల్లీ రోడ్డెస్ జంటగా నటించగా మూవీ తెలుగులో జనవరి పది నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. సోను సూద్ నటించిన బాలీవుడ్ మూవీ పతేన్. ఈ మూవీ యాక్షన్ థ్రిల్లర్ గా తెరకెక్కించగా ఈ మూవీని సోను సూద్ రచించి మరియు దర్శకత్వం కూడా వహించారు. మూవీని శక్తి సాగర్ ప్రొడక్షన్స్, జియో స్టూడియో సంయుక్తంగా నిర్మించారు. ఈ మూవీలో సోను సూద్, జాక్వెలిన్ ఫెర్నాండెస్, విజయ్ రాత్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జనవరి పది నుండి ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే మరో Hollywood movie Dens of Demons two America action crime drama చిత్రం. ఈ మూవీని క్రిస్టాలియన్ గుండె గస్ట్ రచించి దర్శకత్వం వహించగా మూవీలో గ్యారెట్ బట్లర్, ఓసి జాస్కర్ జూనియర్, ఎవిక్ ఆర్మన్ ముఖ్య పాత్ర పోషించగా ఈ మూవీ జనవరి పది నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. ఇక మలయాళంలో రిలీజ్ అవుతున్న మూవీ రేఖా చిత్రం. సస్పెన్స్ థ్రిల్లర్ గా తెరకెక్కుతున్న ఈ మూవీ జోసెఫ్ టి షాకో దర్శకత్వం వహించగా ఈ మూవీలో ఆసిఫ్ అలీ, అనస్వర రాజన్, మనోజ్ కె జయన్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జనవరి పది నుండి ప్రేక్షకుల ముందుకు రానుంది.
రాజ్యం లేకుండా రాజు చేసిన యుద్ధం కథ అంటూ మన ముందుకు వస్తున్నాడు నటసింహం నందమూరి బాలకృష్ణ. ఈ కథ రాజ్యం లేకుండా యుద్ధం చేసిన ఒక రాజు కథ. గండ్రగొడ్ల బట్టి యమధర్మ రాజుని మరణాన్ని వణికించిన ఒక రాజు కథ అంటున్నాడు డాక్ మహారాజు చిత్ర బృందం. ఈ మూవీలో నరసింహం నందమూరి బాలకృష్ణ కథానాయకుడిగా బాబీ దర్శకత్వంలో రూపొందిన mass action thriller Sithara entertainer పతాకంపై సూర్యదేవ నాగవంశీ సంయుక్తంగా నిర్మించగా శ్రద్ధ శ్రీనాథ్, ప్రజ్ఞా జైస్వాల్ కథానాయకులుగా బాబీ డియోల్, చాందిని చౌదరి ముఖ్య పాత్రలు పోషించగా ఇప్పటికే విడుదల చేసిన ప్రచార చిత్రాలు చూస్తే బాలయ్య ఇప్పటి వరకు చేయని పాత్రను ప్రేక్షకులకు పరిచయం చేయడానికి సిద్ధమయ్యాడు. తమన్ మ్యూజిక్ అయితే మరో స్థాయిలో ఉంటుందని చిత్రబృందం తెలియపరుస్తుంది. ఈ మూవీ సంక్రాంతి సందర్భంగా జనవరి పన్నెండు నుండి ప్రేక్షకుల ముందుకు రానుంది. మరో కోలీవుడ్ మూవీ మదగజ. విశాల్ కథానాయకుడిగా సుందర్ దర్శకత్వంలో రూపొందిన ఈ మూవీ మంచి యాక్షన్ ఎంటర్టైనర్ గా తెరకెక్కించిన ఈ మూవీలో విశాల్, అంజలి, వరలక్ష్మి శరత్ కుమార్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ పండగ సందర్భంగా జనవరి పన్నెండు నుండి ప్రేక్షకుల ముందుకు రానుంది. మరో కోలీవుడ్ మూవీ కదలిక కిరుమలాయ్. ఉదయనిధి రచించి దర్శకత్వం వహించగా రొమాంటిక్ కామెడీ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీలో రెడ్ జెయింట్ మూవీ పతాకంపై ఉదయనిధి స్టాలిన్ ఈ మూవీని నిర్మించారు. ఈ చిత్రంలో యోగిబాబు, వినయ్ రాయన్, జాన్ కొకెన్ మరియు లాలాతో ముఖ్య పాత్రలు పోషించగా జయం రవి, సంయుక్త మీనన్ ఈ మూవీలో ప్రధాన పాత్రలు పోషించారు. ఈ మూవీ జనవరి పద్నాలుగు నుండి ప్రేక్షకుల ముందుకు రానుంది. క్రైమ్ ఎంటర్టైన్మెంట్ తో వస్తున్నాం అంటున్నాడు విక్టరీ వెంకటేష్. యాక్షన్ ఎంటర్టైన్మెంట్ కలిపి సినిమా తీయటంలో అనిల్ రావిపూడి సిద్ధహస్తుడు. ఆయన దర్శకత్వంలో విక్టరీ వెంకటేష్ కథానాయకుడిగా నటించిన చిత్రం సంక్రాంతికి వస్తున్నాం. ఐశ్వర్య రాజేష్, మీనాక్షి చౌదరి కథానాయకులుగా వెంకటేశ్వర క్రియేషన్ పతాకంపై దిల్ రాజు నిర్మించగా బీసీసీసీ రోలియో ఈ మూవీకి స్వరాలు సమకూర్చగా ఈ మూవీలోని పాటలు యువతను విశేషంగా ఆకట్టుకున్నాయి. కుటుంబ కథతో క్రైమ్ కోణాన్ని ఆవిష్కరిస్తూ సంక్రాంతికి వస్తున్నాం సినిమాని తీర్చిదిద్దినట్టు ప్రచార చిత్రాలు చూస్తే అర్థమవుతుంది. అటు భార్య ఇటు మాజీ ప్రేయసి మధ్యలో నలిగిపోయే ఓ పోలీస్ అధికారిగా వెంకీ కనిపిస్తాడు. ఈ మూవీ సంక్రాంతి సందర్భంగా జనవరి పద్నాలుగు నుండి ప్రేక్షకుల ముందుకు రానుంది. మరో కోలీవుడ్ మూవీ నెసప్పయ్య. ఈ మూవీకి విష్ణువర్ధన్ దర్శకత్వం వహించగా ఎక్స్ బ్రీ ఫిలిం క్రియేషన్స్ నిర్మించారు. ఈ మూవీని రొమాంటిక్ థ్రిల్లర్ గా తెరకెక్కించగా ఈ మూవీలో అదితి శంకర్, ఆర్ శరత్ కుమార్, ప్రభు, సుబ్బు, ఆకాష్ మురళి ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ సంక్రాంతి సందర్భంగా జనవరి పద్నాలుగు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మలయాళ మూవీ నాయనంటే మొన్నకల్ మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా తెరకెక్కించిన ఈ మూవీ శరణ్ వేణుగోపాల్ దర్శకత్వం వహించారు. ఈ మూవీలో జోస్ జార్జెస్, సూరజ్ వెంజరమూడు, మలేసియా లే లోపేర్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జనవరి పదహారు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. మలయాళ మూవీ ప్రవీణకుడు షాపు. దీనిని ద్వారా రఫీ ఈ మూవీని నిర్మించారు. ఈ మూవీలో సౌబిన్ షాహీర్, బసిల్ జోసెఫ్, చెంబన్ వినోద్ జోస్, చాందిని శ్రీధర్, శివాజీ శబరీష్ వర్మ ముఖ్య పాత్రలు పోషించగా మంచి సస్పెన్స్ థ్రిల్లర్ గా తెరకెక్కిన ఈ మూవీ జనవరి పదహారు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో తమిళ మూవీ తరుణం. యూత్ఫుల్ సస్పెన్స్ థ్రిల్లర్ గా తెరకెక్కిన ఈ మూవీ అరవింద శ్రీనివాస్ దర్శకత్వం వహించారు. ఈ మూవీలో గీతా కైలాస్, శృతి వెంకట్, బాల శర్వన్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ పండగ సందర్భంగా జనవరి పద్నాలుగు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అజయ్ దేవగన్ నటించిన బాలీవుడ్ మూవీ ఆజాద్. ఈ మూవీకి అభిషేక్ కపూర్ దర్శకత్వం వహించగా ఈ మూవీలో అజయ్ దేవగన్, డయానా పెంటీ, అమర్ దేవగన్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జనవరి పదిహేడు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. ఇక హాలీవుడ్ మూవీ వల్ఫా మ్యాన్. ఈ మూవీకి లివ్ అనిల్ దర్శకత్వం వహించగా అమెరికా సస్పెన్స్ థ్రిల్లర్ భయానక చిత్రం. ఈ మూవీలో క్రిస్టోఫర్ అవార్డ్, జూలియా గల్ఫార్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జనవరి పదిహేడున ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇవండి ఈ వారం రిలీజ్ కాబోయే మూవీస్. ఈ మూవీస్ లో మీకు నచ్చిన మూవీస్ చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.